హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. ఎవరైతే లైక్ చేసి మంచి కామెంట్ పెడతారో వాట్సాప్లో నాకు వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఆఫర్ అనేది ఉంది. మన ఛానల్లో టూ థౌజండ్ బై చేస్తే కనుక పంచలోహంలో గాజులు ఉంటాయండి, పట్టీలు కానీ గాజులు కానీ ఇస్తాను. థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ బై చేస్తే కనుక గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి తాళీ చైన్స్ అండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి, వన్ గ్రామ్ గోల్డ్ అని కూడా అంటారు. తాళీ చైన్స్ చూద్దాము. చూడండి, మోడల్ వచ్చేసరికి భారతీ చైన్ అండి. ఎంత బాగుందో చూడండి. ఎంత అంటారు స్టిఫ్నెస్గా లేకుండా స్మూత్గా ఉందండి. చాలా బాగుంటుంది భారతీ చైను. మోడల్ కూడా చాలా బాగుందండి. గోల్డ్ లుక్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ are thirty దాకా ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. బాగా లెంత్ అయితే వచ్చిందండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మంచి గుడ్ క్వాలిటీ అండి. చాలా బాగుంది. మన దగ్గర చాలా మంది అయితే తీసుకుని ఉన్నారు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కొంచెం లావు వస్తుంది, సన్నంలో కూడా ఉంది, లావుగా ఉంటుందండి కొంచెం. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. లేదా రెండు మూడు ఐటమ్ తీసుకుంటే వాళ్ళకు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి కొంచెం సన్నగా ఉంటుందండి, కొంచెం సన్నగా ఉంటుంది ఇది వచ్చేసరికి. ఇది కూడా భారతీ చైన్ అండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ are thirty దాకా ఉంటుందండి లెంత్. ఇది కూడా చాలా బాగుంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. ఇది కూడా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పలకసరి నాన్ తాడ్ టైప్ అండి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా నల్ల పూసలు అయితే వస్తాయండి. టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. లెంత్ కూడా థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా బాగా సరిపోతుంది. థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుంది. చాలా బాగుందండి. ఇట్లా పలకసరిగా వస్తుంది చూడండి. ఎటు తిప్పినా కానీ ఇట్లా పలకసరిగా వస్తుంది. మోడల్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్ ఉంది. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి మోడల్ కూడా. ఇట్లా జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఇట్లా మిరియం కటింగ్ అయితే ఉంటుందండి. బద్ద టైప్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. తాళి చైన్స్ చాలా పొడవు వచ్చాయి. పొడవు కావాలని అడుగుతున్నారు, అందుకని పొడవు అయితే చేపించానండి. థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు. సిక్స్ మంత్స్ దాకా అయితే నల్లబడదండి. చాలా బాగుంటుంది. హాట్ వాటర్ తగలకుండా ఉంటే వన్ ఇయర్ దాకా కూడా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, తాళీ చైన్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇట్లా మెలక డిజైన్ అయితే ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మెలక పట్టం కానీ స్టిఫ్నెస్గా ఉండటం కానీ ఏమీ ఉండదండి. చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా కడ్డీ ప్యాటర్న్ కూడా ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే అసలు చాలా పొడవులు వచ్చాయి. సూత్ర తాళీ చైన్స్ అయితే కావాలి అని అన్న అన్నారని పొడవు పెట్టి చేయించానండి లెంత్ తోటి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా బద్ద టైప్ అయితే ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి ఇట్లాగా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇట్లా అటు సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ సన్న మిరియం లాగా ఉంటుంది. బద్ద టైప్ అయితే ఉంటుందండి. ఇది కూడా లెంత్ థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. చాలా పొడవు వచ్చింది చూడండి. సూత్రాలు కట్టుకుంటే ఇంకా చాలా పేరప్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుందండి. చాలా బాగుంటుంది సూత్రాలు కట్టుకొని పేరప్ చేసుకుంటే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా ఫోర్ సిక్స్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. సాదాలో ఉంటుందండి, బద్ద టైపే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా నీట్గా ఉంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా లెంత్ థర్టీ ఇంచెస్ అండి. ఏదైనా పొడవులు వచ్చాయండి, చాలా బాగున్నాయి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌటే లేదు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి లాస్ట్ మోడల్ ఇంకొక మోడల్ ఉంది. ఇట్లా హార్ట్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి చూడండి, హార్ట్ ప్యాటర్న్ లాగా ఉంటుంది డిజైన్. కొత్త మోడల్ అండి. ఇట్లా బద్ద టైప్ ఉంటుంది, హార్ట్ ప్యాటర్న్ లాగా ఉంది. ఎటు తిప్పినా కానీ డిజైన్ ఒకేలాగా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైజు. ప్రైజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వస్తే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వెంటనే చూడొచ్చండి. వెంటనే షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.